వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
ఈరోజు ఈ వీడియోలో మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. ఈ పంచగ్రహ కూటమి అనేది రెండో స్థానంలో ఏర్పడుతుంది. ఫైనాన్షియల్ విషయాలు, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల మకర రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా కొన్ని పాజిటివ్ విషయాలు జరుగుతాయి, కొన్ని నెగిటివ్ విషయాలు జరుగుతాయి. అయితే ఈ వీడియోలో మనం అసలు ఎందుకు పాజిటివ్ విషయాలు జరుగుతాయి, ఏ ఏ విషయాల్లో పాజిటివ్నెస్ ఉంటుంది, ఏ ఏ విషయాల్లో నెగిటివ్నెస్ ఉంటుంది, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ముఖ్యమైన విషయాలతో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మకర రాశి వారికి సంబంధించి ద్వితీయ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందన్నమాట. ఫిబ్రవరి మూడో తారీఖున రాహుకు దగ్గరగా బుధుడు వస్తాడు. అలాగే ఫిబ్రవరి ఆరో తారీఖున శుక్రుడు కూడా వస్తాడు అనమాట. రవి కుజులు తర్వాత వస్తారు. అయితే ఈ రాహువు బుధుడు కూడా కుంభరాశిలో, రాహుతో బుధుడు శుక్రుడు కూడా కుంభరాశిలో ఉండడం వలన బుధ శుక్రుడికి శని మిత్రుడు కావడం వలన చాలా వరకు ఏంటంటే పాజిటివ్ ఫలితాలను అలా వస్తూ వస్తూ ఎప్పుడైతే ఫిబ్రవరి పదమూడు రవి వచ్చేస్తాడో, అలాగే ఇరవై రెండు ఇరవై మూడులో కుజుడు కూడా వచ్చేస్తాడో, అవి మిక్స్డ్గా మారే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే కుజుడికి సంబంధించిన స్థానాలు అంటే నాలుగు పదకొండు స్థానాల్లో నెగిటివ్ ఫలితాలు, ఎనిమిదో స్థానంలో నెగిటివ్ ఫలితాలు, అదే బుధుడికి సంబంధించిన తొమ్మిది ఆరు స్థానాల్లో మంచి ఫలితాలు, అలాగే శుక్రుడికి సంబంధించిన పది ఐదు స్థానాల్లో మంచి ఫలితాలు వస్తాయి. చాలా వరకు ఈ టైంలో ఏంటంటే మనకి లాభస్థానం మీద, అలాగే అష్టమ స్థానం మీద, చతుర్థ స్థానం మీద ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఫైనాన్షియల్ విషయాలు, ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటే ఆ బిజినెస్లో కొంతవరకు ఏంటంటే మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేసినా దాన్ని ఎక్స్పాండ్ చేద్దాం అనుకున్నా, కొత్తగా ఆలోచిద్దాం అనుకున్నా, కొత్తగా ఎవరినైనా రిక్రూట్ చేసుకున్నా, లేకపోతే ఉన్నవాళ్ళు మానేయడం, సడన్గా వర్క్ అనేది తలకిందు రావడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ టెన్షన్ పడకుండా కొంచెం ఓర్పుగా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారిగా ఏంటంటే మనం ఎక్కువగా పెద్ద పెద్ద ఒప్పుకోవడం, ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడం, అవి ఎలా చేస్తాము ఏంటో అని టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా ప్రొఫెషనల్ లైఫ్లో చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అనమాట.
టైం టు టైం వర్క్ జరగ జరగకపోవడం, అది మీకు ప్రెజర్ కావడం, నిదానంగా వర్క్ జరగడం. కొంతవరకు ఏంటంటే కుజుడు కంబస్ట్ అయిపోయి ఉన్నాడు కాబట్టి ఏదైనా మాట అంటే బాగా మనసుకు ఇబ్బందికరంగా ఉండడం, ఏంటో అందరూ నన్ను బాధ పెట్టేస్తున్నారు, నన్ను కష్టపెట్టేస్తున్నారు అన్నట్టుగా మనసు అంతా కూడా ఇబ్బందిగా ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అయితే చాలా వరకు ఏంటంటే స్టేబుల్గా ఉండాలి. ఎందుకంటే మనం ఏం చేయలేనప్పుడు స్టేబుల్గా ఉండడం మంచిది. ఓర్పుగా ప్రశాంతంగా ఉండడం, జరిగే వాటిని జరగనివ్వడం, మన కర్మను మాత్రమే మనం చేయడం, కర్తకు మనం బాధ్యులం కాదనుకుని మన పని ఏంటో అది చేసుకుంటూ జరిగేది రిజల్ట్ అనేది దేవుడికే వదిలేసి కష్టపడండి. ఖచ్చితంగా మీరు కష్టపడుతున్నారు అనేది ఈ నెల కాకపోయినా వచ్చే నెలైనా అందరూ తెలుసుకుంటారు. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టం అనేది జరిగే అవకాశం ఉండదన్నమాట. అయితే ఎక్కువగా నష్టం అనేది జరిగే విషయాలు ఏంటంటే కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాలు అన్నమాట. అవి ఏంటంటే మీ అనారోగ్య సమస్యలు కావచ్చు, మీ భార్య లేకపోతే తల్లిదండ్రుల అనారోగ్య అనారోగ్య సమస్యలు కావచ్చు, లేకపోతే పిల్లలకు సంబంధించి అవి గ్యాస్ట్రిక్ problems కావచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్ కొన్ని కొన్ని ఉండొచ్చు, వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మెంటల్ టెన్షన్స్ కావచ్చు. అలాగే మనం అనవసరమైన మాటలు ఇవి మాట్లాడడం, ఎదుటి వ్యక్తులు మనల్ని ఏదో రకంగా మళ్ళీ అనడం, మనం అనడమేమో ఈజీగా, ఎదుటి వ్యక్తులు అన్నప్పుడేమో దాని మీద మనకి కష్టంగా అనిపించడం, వీటితో మానసికంగా నలగడం, ఈ పని మీద కూడా ఫోకస్ లేకుండా ఉండడం, అంతా కూడా గజిబిజిగా ఉండడం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు అప్పుడు ఫీవర్ లాంటివి చిన్న చిన్నవి రావడం, మూడు నాలుగు రోజులు బాగా డిస్టర్బ్ చేయడం, ఏ పని మీద ఫోకస్ లేకపోవడం, అది మీది కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, వాటికి ఎఫెక్ట్ అనేది మీరు అవుతారనమాట. ఎందుకంటే వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్తాం, టెస్టులు చేయించడం, ఒక పక్కన వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవడం, ఇదంతా కూడా కొంచెం ప్రెజరబుల్గా ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ టైంలో ఏదన్నా marriage లేకపోతే పెద్ద పెద్ద కమిట్మెంట్లు ఇలాంటి విషయాల్లో కొంతవరకు ఆచితూచి అడిగైపోతే ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఇంత టెన్షన్లో ఉన్నప్పుడు, ఇంత ప్రెషర్లో ఉన్నప్పుడు ఇలా కమిట్మెంట్లు marriage విషయాల్లో మనం బాండింగ్లోకి వెళ్ళిపోతే తర్వాత రోజుల్లో మనం ఈ ప్ర మనం మన ఆలోచన ప్రజెంట్ ఎలా ఉంది కాబట్టి ఇది చేసుకోవడం వల్ల బాగుంటుందని ఒక మైండ్ సెట్ అవి తీసుకోవడం వల్ల చాలా వరకు ఏంటంటే రాబోయే రోజుల్లో చాలా గొడవలు, తగాదాలు ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల కనీసం మార్చి నెల ఎండింగ్ వరకు కూడా, ఎందుకంటే గురువు ఇక్కడ ఉన్నాడు అంతే ఆరులో, కానీ వక్రించి ఉన్నాడు. వక్రించి ఉంటే వక్రించిన గురువు రాహుతో సమానం అన్నమాట. కాబట్టి అందరూ అనుకుంటారు గురువు ఆరులో ఉన్నాడు కాబట్టి చాలా వరకు మేలు చేస్తాడు, కానీ మాయ చేస్తాడు, మేలు చేయడు. ఇలా గురువు ఇక్కడి నుంచి మీ ఈ కూటమిని కూడా చూడడం వలన ఎలా ఉంటుందంటే అంతా కూడా మాయలా ఉంటుంది. మనకి కనపడేదంతా నిజం కాదు, ఎదుటి వ్యక్తులు చూపించే ప్రేమ నిజం కాదు. వాడు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళు ఏంటంటే అవసరాన్ని బట్టి వాళ్ళ పనులు బట్టి మీ చుట్టూ తిరుగుతున్నారు తప్ప అది ఏమీ కాదు. అది వాపును చూసి బలుపు అనుకుంటే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రేమ లేకపోతే డబ్బు, మన మీద చూపించే ప్రేమలు, మనం అంటే ఇష్టం చూపించే వ్యక్తుల్ని ఈ రెండు నెలల్లో అస్సలు నమ్మొద్దు. నమ్మితే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
అలాగే మీరు ఓవర్ అటాచ్డ్గా ఉండొద్దు, దీనికి డిటాచ్డ్గా ఉండండి. అది ఏ బంధం అయినా సరే, అన్నా చెల్లెళ్ళు, లేకపోతే తల్లిదండ్రులు, భార్యాభర్తలు, ప్రేమ, అఫైర్స్, వీటికి సంబంధించి డిటాచ్డ్గా ఉండాలి. ఎక్కువ అటాచ్ అయ్యే కొద్దీ కూడా ఎదుటి వ్యక్తులు దాన్ని పాజిటివ్గా తీసుకుంటారో నెగిటివ్ తీసుకుంటారో, మీ ఎమోషన్స్తోనూ మీ యొక్క మాటలు మళ్ళీ వాటిని తిప్పి తిప్పి చెప్పడం మిమ్మల్ని మెంటల్గా స్ట్రగుల్ ఎక్కువ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా స్టేబుల్గా ఉండాలి. ఇక్కడ ఎందుకంటే work life, business life, financial విషయాలు, ఇంతవరకు దాచుకున్న డబ్బులు వాటిని ప్లాన్ చేసుకోవడం, ఇలాంటి వాటిలో మీరు చాలా స్ట్రెస్గా ఉంటారనమాట. జరిగే బిజినెస్లు అన్నింటిలోనూ కూడా ఏదో ఒక ఇబ్బందో లేకపోతే ముందుకి వెనక్కి వెళ్ళడము, మనుషులు మానేయడం, అవి పెద్ద చెప్పుకునేంత బాధలు కాకపోయినా వాటికి సంబంధించిన బాధ అనేది మీకే అర్థమయ్యే అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, నూతన వివాహ ప్రయత్నాలు కానీ అవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ వరకు వాయిదా వేయడమే మంచిదన్నమాట. అంటే వాటిని బాగా నిశితంగా పరిశీలించి అసలు ఇది మనకు కరెక్ట్ అయిద్దో లేదో బాగా పరిశీలించి నిర్ణయం తీసుకోండి. అలా కాకుండా ఉద్యోగాలు చాలా టైట్గా ఉన్నాయి, ఏదో ఒకటి వచ్చింది దాంట్లో వెళ్ళిపోదాం, ఏదో ఒకటి చేసేసుకుందాం అంటే మాత్రం ఇరుక్కుపోయి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా ఇలాంటి కూటములు వచ్చినప్పుడు మనల్ని కొంతవరకు ఇబ్బంది పెట్టే ఆపర్చునిటీసే వస్తాయన్నమాట. కాబట్టి అలాంటి వాటిలో చిక్కుకోకుండా తెలివిగా నిర్ణయం తీసుకుంటే చాలా కాలం ఇబ్బంది పడకుండా ఉంటారు. అంతేగాని కంగారు పడిపోయి నాకు ఇది జరిగిపోతే నేను హ్యాపీగా ఉంటానని దిగేస్తే మాత్రం అది చాలా వరకు ఒక సంవత్సరం దాకా ఇప్పుడు తీసుకుని ఏదైనా అంతే కదా, గాయం అయిందంటే అది తగ్గడానికి టైం పట్టింది. అలాగే ఏదైనా ఇప్పుడు తీసుకునే నిర్ణయం వల్ల చాలా రోజుల వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక REMIDIES విషయానికి వస్తే మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో జరుగుతుంది కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా ఏదో ఒక ఆలయంలో దర్శించడం, లేకపోతే ఏదైనా ఆలయంలో పూజ చేయించుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవడం, పూజ, లేదంటే ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడం, లేదా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడం, ఇలాంటివి చేసుకుంటే కుటుంబ సభ్యులకి కొంతవరకు ఆ నెగిటివ్ ఎఫెక్ట్ పోయి మంచి జరిగే అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ కుంకుమ అర్చన, కుంకుమ పూజ దుర్గాదేవికి పర్టికులర్గా శుక్రవారం రాహుకాలంలో చేయించుకోవడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇలా చేయించుకోవడం వల్ల కూడా ఈ ఎఫెక్ట్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఇక ఏంటంటే చాలా వరకు డిటాచ్డ్గా ఉండడం, నాకు ఇది అయిపోవాలి, ఇలా అయిపోవాలి, అలా అయిపోవాలి అనుకోకుండా కొంచెం డిటాచ్డ్గా ఉంటే చాలా చక్కగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు అవి ఎలాంటివైనా సరే కొంచెం కంగారు పడకుండా దానికి టైం ఇస్తే అవే తగ్గే అవకాశం ఉంటుంది.